తెలుగుదేశం పార్టీ
సార్ మాకు సమస్య, మా బాలాజీ ఎప్పుడు మా అన్ని పని చేస్తారు సార్, అన్ని మాకు చేస్తారు. కానీ మాకు సమస్యలు ఏం లేదు సార్, రెండే రెండు సమస్యలు సార్. ఈ కాలువకి ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చింది, మీరు రాకముందు నుంచి చెప్తానే ఉన్నాం సార్. ఈ కాలువ వచ్చి ప్రభుత్వం అని అందరికీ తెలుసు, కానీ ఈ విధంగా తెలియజేస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఒక్కసారి నారాయణ గారికి జిందాబాద్, జయ హో నారాయణ గారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ నాయకత్వం జిందాబాద్.
అంటే యాక్చువల్గా అక్టోబర్ కనీసం
ఓకే సార్.
పెట్టుకొని ఏం చేస్తున్నావు? బండి ఎక్కడ ఉంది? పడదు ఎంత?
దేనికి? నెలకా? నెలకి యాభై. రెడీ చేస్తాను. ఊరికనే కాలువ తవ్వి అలా కట్టాలంటే ఆ తర్వాత ఫస్ట్ సిల్ట్ తీసి వాటర్ వాటర్ తీసుకొని. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు ప్రజలు. అంతకుముందు భయం భయంగా ఉండేది సార్, అసలు భయం భయం, ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు ఎవరిని స్టేషన్కి తీసుకుపోతారు, ఎప్పుడు ఎవరిని జైలు వేస్తారనే ఒక భయం, తెలియని భయం ఉండింది ప్రతి ఇంట్లో. అంటే ఒక చిన్న ఎంప్లాయ్ కానీ పెద్ద ఎంప్లాయ్ కానీ చిన్న వ్యాపారస్తుడు కానీ పెద్ద వ్యాపారస్తుడు, ఆ భయం అనేది పోయిందని ఎక్కడికి పోయినా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈరోజు ఖజానా ఖాళీ. గత ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి అప్పులు పెట్టి వెళ్ళిపోయింది. దాదాపు పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు యాక్చువల్గా ఖజానాని అప్పులు పెట్టిపోయింది. దానికి వడ్డీలు కట్టాలి ప్రభుత్వం. అట్ the same time ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలా, ఏదైతే ప్రజలకు ఎలక్షన్ ముందు ఇచ్చామో అది నిలబెట్టుకోవాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది ప్రభుత్వం, అటు బీజేపీ అండ్ జనసేన తెలుగుదేశం కలిసి యాక్చువల్గా ఈరోజు ఈరోజు ప్ర ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. దాంట్లో కేంద్రంతో కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఈ వంద రోజుల్లో ఖజానాలో డబ్బులు లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ముఖ్యమంత్రి గారు మొదట మెగా డిఎస్సిని అనౌన్స్ చేశారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలకి యాక్చువల్గా మెగా డిఎస్సిని గత ఐదు సంవత్సరాలు ఎప్పుడూ లేదు. ఎందుకంటే ఎంతోమంది తల్లి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ పిల్లాడికి ఉద్యోగం కావాలని. అందుకని ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో ఆ మెగా డిఎస్సిని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా పింఛన్లు, గత ప్రభుత్వం పింఛన్లు ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచింది. అదే చంద్రబాబు నాయుడు రాగానే వెయ్యి రూపాయలు చేశారు. పెన్షన్ నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు చేశారు. అంతేకాకుండా మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అంటే నా పెంచిన వెయ్యి రూపాయలు ప్లస్ మరొక మూడు వేలు. అసలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే, అంటే అరియర్స్ కూడా పెన్షన్లో ఇస్తారా అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి మాట తప్పకూడదు, చెప్పిన మాట కట్టుబడి ఉండాలని యాక్చువల్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అంతేకాకుండా ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలన్నారు. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్ వస్తే ముందు రోజు ఇమ్మన్నారు. గత నెలలో ముప్పై ఒకటో తేదీ ఇచ్చాం. మన క్యాబినెట్లో ఒకటి చెప్పారు, ఏ నెల అయినా ఒకటో తేదీ కానీ ఆదివారం అయినా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టొద్దు, ముందు రోజు ఇచ్చేయండి. అంతేకాకుండా పెన్షన్లను ఇంటింటికి ఇవ్వలేము అని ముఖ్య గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అప్పుడు చెప్పారు. ఈరోజు ఇస్తున్నాం, ఒక్కరోజులు ఇస్తున్నాం. నలభై ఆరు నలభై ఏడు పర్సెంట్ పెన్షన్స్ ఈ రాష్ట్రంలో ఒకే ఒక రోజు ఈరోజు కంప్లీట్ చేస్తున్నారు. సచివాలయ సిబ్బంది ఉంది, బ్రహ్మాండంగా చేస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది ఉంది, పంచాయతీ సిబ్బంది ఉంది, రెవెన్యూ సిబ్బంది ఉంది, వాళ్ళందరూ ఒకే ఒక రోజులో. అదేవిధంగా రైతులకి రైతులకు తీసుకుంటే రైతులకి నాలుగు ఒక్క నిమిషం ఒక్క నిమిషం పదహారు వేల సారీ వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు మందికి వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఏదైతే రైతులకు బాకీ ఉండిందో దాన్ని రిలీజ్ చేశాం. గత ప్రభుత్వం రైతులను కూడా నెగ్లెక్ట్ చేసి వాళ్ళకు కూడా అప్పు పెట్టేసిపోయింది. ధాన్యానికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకు కూడా ఇవ్వాల. అదే వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు దాన్ని కూడా ఈ ప్రభుత్వం రాగానే రిలీజ్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ స్థానిక సంస్థలు, మున్సిపాలిటీ, మనం ఉండేది మున్సిపల్ కార్పొరేషన్, అదేవిధంగా పంచాయతీలు, ఇవన్నీ స్థానిక సంస్థలు అంటారు. మన చట్టంలో, కేంద్ర చట్టంలో వాటికి ఫ్రీడమ్ ఇచ్చారు. మీ ట్యాక్సులు మీరే కలెక్ట్ చేసుకోండి, మీ ఇంటి పన్ను కావచ్చు, లేదా మీ వాటర్ ట్యాక్స్ కావచ్చు, లేదా బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, లేఅవుట్ అప్రూవల్ కావచ్చు, దాన్ని మీరే కలెక్ట్ చేసుకొని మీరే కౌన్సిల్లో మాట్లాడుకొని ఏ వార్డులో ఖర్చు పెట్టాలా, ఎక్కడ వాటర్ ఖర్చు పెట్టాలా, ఎక్కడ రోడ్లు ఖర్చు పెట్టాలా, ఎక్కడ డ్రైనేజ్ అని చట్టం ఇచ్చింది, కేంద్ర చట్టం ఇచ్చింది. అయితే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి డబ్బులు ఇస్తే దాన్ని డైవర్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. లాస్ట్ మార్చి నుంచి లాస్ట్ సెప్టెంబర్కు సంవత్సరానికి రెండుసార్లు ఇస్తారు. లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మున్సిపాలిటీకి ఇమ్మనిస్తే, పంచాయతీకి తొమ్మిది వందల కోట్లు ఇమ్మనిస్తే మొత్తం డైవర్ట్ చేశాడు. ఇష్టం ఆయన, లెక్క పక్క లేదు. అది చేసినందువల్ల సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇలా మళ్ళీ ఈ ఇయర్ ఇవ్వలేదు. మా ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు వెంటనే నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మున్సిపాలిటీస్కి, తొమ్మిది వందల కోట్లు పంచాయతీలకి ఇవ్వటం జరిగింది. ఇచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ నిన్నే వచ్చింది మూడు వందల కోట్లు, మున్సిపాలిటీస్కి మూడు వందల కోట్లు వచ్చింది. అదేవిధంగా పంచాయతీలకు వచ్చినాయి. వీటిలో డెబ్బై ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే, అంటే లాస్ట్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సింది ఏదైతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇచ్చారో, కేంద్రానికి తెప్పించి ఇచ్చారో, దాంట్లో డెబ్బై ఐదు ఖర్చు డెబ్బై ఐదు పర్సెంట్ ఖర్చు పెడితే మళ్ళీ ఈ మున్సిపాలిటీస్కి ఐదు వందల కోట్లు వస్తాయి. ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తాం. అది పరిపాలన. పరిపాలన అంటే ఏ డిపార్ట్మెంట్కి చేయాల్సిన పనులు అవి చేయాలి. అన్నీ తీసిపోయి ఒక దగ్గర వేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవటం కాదు. స్థానిక సంస్థలు ఎలా బతుకుతాయి? రోడ్లు వేయాలా, డ్రైన్స్ వేయాలా, ఇవి చేయాలంటే డబ్బులు ఉండాలా? కలెక్ట్ చేసిన డబ్బులన్నీ సిఎఫ్ఎంఎస్లో పెట్టుకుని ఖర్చు పెట్టేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు చూస్తే అవి డైవర్ట్ చేశారు. ఎలా చేస్తారు? అందుకనే ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, స్థానిక సంస్థల డబ్బులు స్థానిక సంస్థలకే ఇస్తాం, దానికి వేరే వాడమని. ఈరోజు ఆ విధంగా మొన్న ఈ మధ్య నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తే అసలు మున్సిపాలిటీలో కౌన్సిలర్స్ వెరీ హ్యాపీ. సార్, ఐదు సంవత్సరాలు మేము ఎప్పుడు చూడలేదు, నేను మళ్ళీ మూడు వందలు రేపు బుధవారం బేస్తవారం వేస్తామంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఇవాళ బుచ్చిరెడ్డిపాడులో ఎంతోమంది కౌన్సిలర్స్ చేరారు పార్టీలో. వాళ్ళకి బుచ్చిరెడ్డిపాడు చిన్న మున్సిపాలిటీకి ఒక కోటి ఎనభై ఆరు లక్షలు మొన్న ఇచ్చాం, ఒక నలభై లక్షలు సీటు తీయడానికి ఇచ్చాం. మళ్ళీ ఇంకొక కోటి ఎనభై ఏడు లక్షలు బుధవారం ఇస్తారంటే అసలు ఆ కౌన్సిలర్స్ ఆశ్చర్యపోతున్నారు, మేము ఎప్పుడు డబ్బులు చూడలేదు సార్ ఫస్ట్ టైం అని. కాబట్టి ప్రభుత్వం ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో వాళ్ళకు ఉండే హక్కును వాళ్ళకి ఇవ్వాలని ముందుకు పోతుంది. అదే.